అందరికీ నమస్కారం. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నివేదన కోసం వినియోగించేటువంటి బియ్యంలో కూడా నాణ్యమైన బియ్యాన్ని వినియోగించకుండా నాసిరకమైనటువంటి బియ్యాన్ని వినియోగిస్తా ఉన్నా దేవాదాయ శాఖ మంత్రి గాని, అదే సదరు దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు గాని, ఈవో గారు గాని ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో సమాధానం చెప్పాలి. అన్నప్రసాద వితరణకు గాని, పులిహార ప్రసాదంలో గాని నాసిరకమైనటువంటి బియ్యాన్నే వినియోగిస్తా ఉన్నారు. లలిత బ్రాండ్ రైస్ ఆరెంజ్ వాడాలని టెండర్ కండిషన్ లో చాలా స్పష్టంగా తెలియజేసినప్పటికీ అక్కడ ఒక పనికిమాలిన కంపెనీ డింగ్ డాంగ్ బెల్ అంట, అది ఎవరికో కూడా తెలియదు. సదరు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో సాయి మణికంఠ ఏజెన్సీనే ఈ సొంత బ్రాండ్ ని సృష్టించి అందులో డిపో బియ్యానికి పాలిష్ పెట్టి వినియోగిస్తున్నారనేటువంటి అనుమానం కూడా మాకు కలుగుతా ఉంది. అమ్మవారికి నాణ్యమైన బియ్యంతో నివేదన చెయ్యకుండా ఇలాగ నాసిరకం బియ్యంతో నివేదన చేసి ఏడాదికి ఒక్క బియ్యంలోనే కోటిన్నర రూపాయలు కొట్టేస్తా ఉన్న సదరు కాంట్రాక్టర్ ని ఎందుకు చర్యలు తీసుకోవట్లా? దేవాదాయ శాఖ మంత్రి, ఈవో గారు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి అధికారుల మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలి. అమ్మవారికి నాణ్యమైన బియ్యంతో నివేదన చేయలేరా? నివేదన చేయలేరా? టెండర్ కండిషన్స్ ని అమలు చేయకుండా ఇష్టానుసారంగా సాయిమణికంఠ ఏజెన్సీ ప్రవర్తిస్తా ఉన్న ఏడాదికి కోటిన్నర రూపాయలు ఒక్క బియ్యంలోనే, మిగతా పచారీ సరుకులు అన్నింటిలో కాదు, ఒక్క బియ్యంలోనే కోటిన్నర రూపాయలు అవకతవకలు జరుగుతా ఉన్నా ఎందుకు స్పందించరు? ఎందుకు స్పందించరు? దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించాలి. అమ్మవారికి సమర్పించేటువంటి నివేదన కూడా నాణ్యమైన బియ్యంతో ప్రసాదం పెట్టలేకపోతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఆయన యొక్క తీరుని ప్రజలందరూ కూడా గమనించాలి, బుద్ధి చెప్పాలని కూడా విజ్ఞప్తి చేస్తూ.